న్యూ ఇయర్ పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell 9963707706.
KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
రీసెంట్గా మనకి పెట్రోల్లో కూడా అది మిక్సింగ్ చేస్తున్నారు. రేణు పెట్రోల్లో కూడా ఇది పట్టా భూములు, పక్కా పట్టా భూములే చేస్తున్నారు. తర్వాత తర్వాత ఇప్పుడు మళ్ళీ అన్నిటికీ వేసుకున్నట్టు నీళ్లు మన బోర్ల కింద వస్తుండేవాళ్ళు. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ మాగాణులు చెరువు పారుదల చేసేస్తే అది కంట్రోల్ అయిపోయింది. ఆ ఒక్క పురుగే దాంట్లో వచ్చేది.
ఎట్లా ఉందో, రూపాయి రాక రూపాయి పోక ప్రతి కుటుంబం పరిస్థితి కూడా అట్లాగే ఉంది. ఈరోజు మిర్చి 10,000 దాకా వెళ్ళింది, 20,000 దాకా వెళ్ళింది గుంటూరులో. అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి మంచి రేటు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనకి ఎక్స్పోర్ట్ ఎందుకు లేదు, ఎక్స్పోర్ట్ ఎందుకు లేదు అనే దాని నమస్కారం అండి. రాష్ట్రంలో ఉన్న భూమి కలిగిన ప్రతి రైతుకి ప్రత్యేక విశిష్ట గుర్తింపు సంఖ్య అని ఒక సంఖ్యను మనము ఇవ్వటం జరుగుతుంది. ఇది స్పెషల్ డ్రైవ్ కింద మనము ఈరోజు నెల్లూరు జిల్లాలో మనం నిన్నటి నుంచి స్టార్ట్ చేయటం జరిగింది. అంటే భూమి ఉన్న ప్రతి ఒక్క రైతు మన వ్యవసాయ శాఖ ద్వారా రిజిస్టర్ చేయించుకొని ఈ ప్రత్యేక గుర్తింపు నంబర్ కానీ తీసుకున్నట్టయితే మన వ్యవసాయ శాఖకు సంబంధించిన అన్ని సర్వీసెస్, అంటే వ్యవసాయ శాఖే కాదు, అన్ని గవర్నమెంట్కి సంబంధించిన అన్ని సర్వీసెస్ మనకి అందుబాటులోకి వస్తాయి అతనికి. కాబట్టి ఈ ప్రత్యేక గుర్తింపు నంబర్ తీసుకోవడానికి రైతు తమ ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకము మరియు మిగతా సంబంధించిన అతనికి సంబంధించిన ఫోన్ నంబరు గల ఫోను, భూమి రికార్డులు, అతనికి ఇతనికి సంబంధించిన భూమి రికార్డులు ఏమన్నా ఉన్నట్టయితే అవన్నీ తీసుకొని రైతు సేవా కేంద్రంకి వచ్చి మన రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జ్ అయిన మన విఏ దగ్గర నమోదు చేయించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ దీనికి ఓటీపీ 3 సార్లు వస్తుంది కాబట్టి ఆ ఫోన్ నెంబర్ కానీ అతని దగ్గర లేనట్టయితే ఓటీపీ వచ్చిన వెంటనే 25 సెకండ్స్లోనే అది ఎంటర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఆధార్ నెంబర్కి లింకప్ అయిన ఫోన్ నెంబర్ని ఖచ్చితంగా అతను వెంట పెట్టుకుని తీసుకొని రావాల్సి వస్తుంది. ఈ ప్రత్యేక గుర్తింపు నంబర్ అనేది ఈ నెలాఖరు వరకు మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉంది. 26 జిల్లాల్లో కూడా ఈ నమోదు కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు నిన్న మనకి దాదాపు 1400 మందిని రైతులకి ఈ కార్డులను మనము ఇవ్వటం జరిగింది. పథకము తర్వాత పిఎం కిసాన్ చెల్లింపులు, అన్నదాత సుఖీభవ, తర్వాత పంట రుణాలపై వడ్డీ రాయితీ మరియు వ్యవసాయ యంత్ర పరికరాలు, రాయితీపై ఇచ్చే వ్యవసాయ యంత్ర పరికరాలు మరియు రాయితీపై ఇచ్చే సూక్ష్మ పోషకాలు, పంట రుణాలు, పెట్టుబడి సాయము అన్నీ, అంటే మన వ్యవసాయ శాఖ ద్వారా ఇచ్చే అన్ని పథకాలకి యుఐడి నంబరు ఉన్నట్టయితేనే రాబోయే కాలంలో రైతులకు అందే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ నెలాఖరు లోపల ఈ ప్రత్యేక విశిష్ట గుర్తింపు సంఖ్యని పొందాలి. కాబట్టి జిల్లాలో ఉన్న రైతులందరికీ వ్యవసాయ శాఖ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, మీరు మీ పంట అదే భూమికి సంబంధించిన వివరాలతోటి మీ ఫోన్ నంబర్ తోటి మన రైతు సేవా కేంద్రానికి వచ్చి ఈ నంబర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.